లలిత వారి శ్రావణం ప్రత్యేక ఆఫర్. అన్ని బంగార నగలపై తరుగులో ఒక పర్సెంట్ తక్కువండి. డైమండ్ జ్యువెలరీకి క్యారెట్కు ఐదు వేలు తక్కువండి. ఇతర షోరూంల ఆఫర్లతో పోల్చి చూడండి. నగలు అలాగే కొనాలండి.
మీరు ఆహ్, ఆలయంలోకి వచ్చి ఎప్ ఎప్పుడొచ్చారు? ఎలా వచ్చారసలు తర్వాత?
అసలు ఆలయం కట్టక ముందు మామూలుగా ఒకరోజు కల వచ్చింది, తెల్లవారుజాము.
హ్మ్.
తెల్లవారుజామున కల వస్తే అక్కడ ఆలయం కట్టలే, ఇంకా పెద్ద పెద్ద ద్వారబంధాలు ఉన్నాయి. ఇప్పుడు పెద్ద ఎంట్రన్స్ లో మెట్లు ఎక్కాక బాబాగారి దగ్గరికి అంత ద్వారబంధాలు ఉన్నాయి, మెట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. ఉంటది. హ్మ్.
లోపల బాబాగారు ఒక ఉయ్యాలు ఉంది, లైవ్ ఉయ్యాల్లో బాబాగారు అప్పుడే స్నానం చేసి గడ్డం అది ఉంది.
హ్మ్. హ్మ్.
బాబాగారు మామూలుగా లుంగి పంచి కట్టుకుని ఊగుతున్నారు.
హ్మ్.
అమ్మ టిఫిన్ చేసావా అని నన్ను అడిగారు. నేను యాక్చువల్గా ఎప్పుడు కూడా టిఫిన్ తినను పొద్దున.
హ్మ్.
ఆ టిఫిన్ తిన్నావా అని అడిగారు. నెక్స్ట్ టైం ఏమో ఒకసారి నేను ఆంధ్రవేళ యూసఫ్ కూడా వెళ్తూ ఉంటాను కదా, మధ్యలో ఇది చూస్తూ ఈ బాబాగారి గుడిలో మనకి ఇప్పుడు బాబాగారు ఎన్ని లీలలు చేశారు కదా మనకి, మనం బాబాగారికి తిరిగి ఏం చేయాలి, ఆయన సేవ చేసుకుంటే బాగుంటది కదా, ఊరికే అనుకునేదాన్ని సేవ చేసుకుంటే బాగుంటది అని.
హ్మ్. హ్మ్.
అంతే ఆ గుడిలో అక్కడ చేస్తూ అక్కడ చేస్తున్నా కదా యూసఫ్ గూడలో, అక్కడ ఫైవ్ ఇయర్స్ నేను అంతకుముందు థెర్మాక్స్ ఫ్రాంచైజీ సిమ్టెక్ సర్వీస్ అని అక్కడ ఇరవై ఒక్క ఇంజనీర్లకి హెడ్గా అకౌంటెంట్గా ఉండేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి దూరం అయిపోయింది ఆఫీస్, సైనిక్పూర్ వెళ్ళిపోయిందని వద్దులే అంత దూరం వెళ్ళడం కష్టము, ఈయన ఇంట్లో చూసుకోవాలి, బున్నెని చూసుకోవాలి ఇవన్నీ అని చెప్పేసి ఇక్కడ యాడ్ పడితే ఇక్కడికి వెళ్ళాను యూసఫ్ గూడలో. ఆయన ఏం చేశారు, ఒక పది లక్షల మొత్తము ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుని ఒక రైసులు అంటే క్లీన్ చేస్తాయి అవి రైసు వడ్లకి వడ్లు బెడ్లకు బెడ్లు అన్ని తీసేసి మన సత్యం కంప్యూటర్స్కి అపోలో హాస్పిటల్ పెద్ద పెద్ద దానికి వేస్తుంటాయి బల్కుగా.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళకి ఏం లేదు పని.
హ్మ్.
నేను అక్కడ ఏం చేయాలంటే ఒక బిల్ వేయాలంతే. బిల్ వేసి వాళ్ళు వెళ్ళిపోతారు, పిల్లలు ఆటోలో వేసుకుని వెళ్ళిపోతారు, మిగతా టైం అంతా ఫ్రీయే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఎన్నోసార్లు బాబా సత్య బుక్ ఉంది కదా, ప్రశ్నల బుక్, అప్పట్లో ప్రశ్నల బుక్ జారీ కదా, బాబా ఇదేంటి ఉద్యోగం ఏంటి నాకు, అక్కడి నుంచి ఇక్కడేసేవేంటి, ఈ బియ్యం ఏంటి, ఇదేంటి, అమ్ముకోవడం ఏంటి, గొడవ ఏంటి, ఏంటి పద్ధతి ఏంటి అని రెండు రూపాయలు పోసి ఆ క్వశ్చన్ చదివితే రెండు రూపాయలు వేయాలంట కదా హుండీలో.
హ్మ్. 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 హ్మ్.
బాబా ప్రశ్న అడిగితే రెండు రూపాయలు వేయాలంట. ప్రశ్న అడిగితే ఆయన ఏం చెప్తున్నాడు, నువ్వు నాకు గ్రీన్ షాల్ కప్పు అంటున్నాడు.
హ్మ్.
ఏదైనా ప్రశ్న అడిగామనుకో, ఈ బాబా ఇది ఎప్పుడు ఆ బాబా ఫోటో గురించి ఏంటి ఇదేంటి ఉద్యోగం ఏంటంటే నాకు గ్రీన్ షాల్ కప్పు అనేవాడు. ఆ ప్రశ్నకు ఆన్సర్ వచ్చింది. సరే ఆ రెండు రూపాయలు వేసేసి చచ్చాను దేవుడు అనుకుని గ్రీన్ షాల్ కప్పు. మళ్ళీ ఇంకొకసారి బాబాగారు ఏంటి ఉద్యోగం ఏంటంటే నాకు పేలాలు పంచిపెట్టు.
హ్మ్.
ఇట్లా అసలు నువ్వు నేను ఒకటి అడుగుతుంటే నువ్వు ఒకటి నువ్వు ఒకటి చెప్తున్నావు, ఈ పుస్తకము వద్దు నువ్వు వద్దని చెప్పి పుస్తకాన్ని అటక మీద పడేసింది.
నీకో చెప్తున్నావు. ఆ! ఓకే.
అటక మీద పడేసేసిన తర్వాత అప్పుడేం చేశాడు, అక్కడ బియ్యం ఉంటాయి కదా, ఆ బియ్యం అంతా ఎవరు చెప్పారని నేను ప్రతి బ్యాగులో కూడా నామని చెప్పి బియ్యం పోయా.
హ్మ్.
నామం అది ఎన్ని ఇన్స్టిట్యూట్లకు వెళ్ళిపోతుంది ఆ నామం చెప్పిన బియ్యం. ఆ నామం చెప్పిన బియ్యం తింటే ప్రతి వాడు పరిపక్వత అయిపోతున్నాడు కదా.
హ్మ్.
అట్లాగా ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ సాధన చేయించాడు అక్కడ.
హ్మ్.
ఊరికే అనేవి విరక్కొట్టి జరక్కొట్టి నగేసుకోవడానికి ఎన్ని సుత్తి దెబ్బలు తినిందో కంసాల దగ్గర. అట్లాగా దెబ్బలు దెబ్బలు తిని తిని తిన్న తర్వాత అక్కడ మదించి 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 ఐదు సంవత్సరాలు నామని చెప్పిన తర్వాత బాబాగారి గుడిలోకి తీసుకొచ్చాడు. ఊరికే తీసుకురాలే, ఎంట్రీ ఇవ్వలేదు ఆయన. అక్కడ నామని చెప్పి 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 అక్కడ చాలా మిరాకిల్స్ జరిగాయి. ఎవరెవరో వచ్చి చూసేవారు, విభూది వచ్చేది.
హ్మ్.
మీకు చెప్పాను కదా ఇప్పుడు లైవ్ లో.
హ్మ్. అవును.
ఈ లోపల అక్కడ భక్తులు ఎవరో ఒకళ్ళు వస్తారు కదా, ఆ ఇరవై ఐదు కేజీలు బియ్యం ఇవ్వండి అని అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో వస్తారు కదా, చిన్న చిన్నగా తీసుకునే వాళ్ళు.
బాబా ఫోటో. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఒక ముసలాయన వచ్చారు. ఏదో కూర్చుని వాళ్ళకి ఏదో తృప్తిగా నేను ఖాళీగా ఉన్నానని ఏదో తృప్తిగా మాట్లాడదామని ఉంటుంది కదా. మా అమ్మాయి ఇట్లా సత్యసాయిబాబా గారిని నమ్మట్లేదు అని చెప్పి చెప్పి తర్వాత ఆమె తెలుసుకుంది సత్యసాయిబాబా గారిని నమ్మింది అని చెప్పి, నువ్వు కూడా చదువమ్మా సత్యసాయి గారు. ఏ నేనెందుకు చదువుతాను సత్యసాయిబాబా గారి చరిత్ర, నేనెందుకు చదవాలి ఆయన చరిత్ర, ఆయనకు అసలు ఏవేవో పేర్లు అందరూ తిడుతున్నారు ఆయన్ని, ఎందుకు చదవాలి అనుకుని సర్లే ఇంతగానని చెప్తున్నారు కదా ఓసారి చదువుదాంలే అని తీసిన బుక్. ఏదైనా కూడా చదివి నేను ఆకలిం చేసుకుంటే కానీ నమ్మను, ఎవరిని నమ్మను, బుక్కుల్ని నమ్మను, మహాత్ముల్ని కూడా నమ్మను, చెప్తున్నాను కదా. అది చదివాను. చదివితే ఆ ఈశ్వరమ్మ గారు సత్యసాయిబాబా గారు చిన్న పిల్లప్పుడు ఇట్లా ఎత్తుకుంటారు. ఎత్తుకుంటే ఆవిడకి ఆరా వస్తుంది ఆ బాబా గారికి, అది చూసి భయపడుతుంది. నాకు తెలియదు ఆరా అంటే ఏంటో. నేను వెళ్ళకముందే ఆ ఫోర్ బెడ్రూమ్ హౌస్లో బాబాగారి ఫోటోలు ఉన్నాయి, ఎక్కడ పడితే అక్కడే ఉన్నాయి. అక్కడ చంద్రకాంతం పూలు ఉండేవి. సాయంత్రం ఐదు అయ్యేటప్పుడు బాబాగారి ఫోటో. షిరిడి నుంచి డైరెక్ట్ ప్రసాదాలు ఎవరో ఒకరు తెచ్చి అక్కడే ఇచ్చేసేవారు. నన్ను షిరిడీకి తీసుకెళ్ళే బాబా ఆయన అక్కడే పంప ప్రసాదాలు పంపించేవారు, నువ్వు రాక అక్కడే ఉండండి.
హ్మ్. హ్మ్.
అయితే ఇట్లా చూసి ఇదేంటి బాబా నాకు ఆరా అంటే తెలియదు కదా, నాకు ఎలా తెలుస్తుంది అంటే, అప్పటికప్పుడు నేను చూస్తుండగానే ఆ బ్లూ వచ్చింది, మీకు చూపించాను అది లైవ్లో.
హ్మ్.
ఆ బ్లూ కలర్ పోనీ మీరు ఎక్కడైనా షిరిడి సాయినాథుడికి ఆ బ్లూ కలర్ ఆరా ఉంటే మీరు వెతకచ్చు. అది ఒక్క.
అవును. మీరు చూపించిన ఫోటోకి నాకెక్కడా ఆ ఆరాతో ఉండేలాగా ఆ ఫోటో కనిపించలేదు. ఆహ్, రియల్‌గా పక్కన బాబా అను అనుచర గణమంతా ఉండి అలా ఉన్న ఫోటోకి నాకు నేను నేనైతే చూడలేదు పర్సనల్‌గా.
తర్వాత ఏం చేసేవాడంటే నాకు మరి ఈ ఫైవ్ ఇయర్స్ సాధన చేయిస్తున్నాడు కదా ఆయన, ఫైవ్ ఇయర్స్ అక్కడ ఖాళీ కదండి, బిల్లు వేస్తే ఇంకా మిగతా పని ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా డబ్బులు అయిపోతే చెక్కు కలెక్షన్కి అబ్బాయిని పంపిస్తే చెక్ ఇచ్చేస్తారు వాళ్ళు, డైరెక్ట్ పంపించేస్తాం మా సార్కి. ఇంకా మిగతా టైం అంతా నాకు ఖాళీయే కదా, ఫ్రీ.
హ్మ్.
అప్పుడు ఏం చేసేదాన్ని, ఇట్లా కూర్చుంటేనే ట్రాన్స్లోకి వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్.
హ్మ్.
వాళ్ళు వెళ్ళిపోయేవారు, తలుపు పెట్టుకున్నా పెట్టుకోపోయినా ఎవరు రారు, అది ఇండిపెండెంట్ హౌస్.
హ్మ్. హ్మ్.
ఇట్లా కూర్చునేదాన్ని. ఇట్లా కూర్చుంటే నే నాకు నేను తెలీదు, తెలియకుండా ఒక అంతర్వాణి వినిపించింది. ఆ అంతర్వాణిలో ఏం చెప్పిందంటే, నిన్ను నువ్వు తెలుసుకున్నావు అని చెప్పింది. అది చెప్తే నేను వెంటనే సమాధానము వేశాను కాబట్టి ఆమె ఏం చెప్పిందో నాకు తెలిసింది. నిన్ను నువ్వు తెలుసుకున్నావు అంటే అందరూ ఎందుకు తెలుసుకోలేదు అంటే దానికి సమాధానం చెప్పలే. అక్కడ చాలా మిరాకిల్ జరిగాయి. అందరూ వచ్చి విభూది లాగా ఇట్లా పడడం అని, కుంకుమలని, ఇవన్నీ జరిగాయి మిరాకిల్స్. తర్వాత ఏ ఫోటో చూస్తే అది సినిమా యాక్టర్ కానివ్వండి, ఒక అంశ కానివ్వండి, యేసుప్రభు ఫోటో కానివ్వండి, సోక్రటీస్ కానివ్వండి, వాళ్ళ కలర్స్ మారిపోయేవి. ఇప్పుడు లక్ష్మీదేవి ఫోటో ఉందనుకోండి, అట్లా అట్లా కూర్చుని ఏకాగ్రతతో చూస్తుంటే ఆమె జుట్టు అంతా బ్లూ కలర్లో వచ్చేసేది
మీరు చూస్తూ ఉన్నప్పుడు మీకు అలా కనిపించేది.
వచ్చేసేది లైవ్లో కాదు, మీకు తీసుకొచ్చే చూపిస్తా.
హ్మ్. హ్మ్.
రమణ మహర్షిని అట్లే చూస్తున్నాం అనుకోండి, ఈ రమణ మహర్షి జుట్టు ఎయిర్ తెల్లగా ఉంటుంది, ఆ తెల్ల జుట్టులో బాబా గారు ఏర్పడిపోవడం, ఆ బాబాని చూస్తూ ధ్యానం చేసుకోవడం. ఎవరిని చూసినా. ఒకరోజు షిరిడీలో హారతి అవుతుంది, షిరిడీలో హారతి అవుతుంది. మా ఇంట్లో సత్యసాయిబాబా గారి ఫోటో ఉంది. ఆ సత్యసాయిబాబా గారి పొట్ట మీద ఇట్లాగా ఒక ఫేస్ ఒకటి లైవ్ లో విజువల్స్ ఏర్పడుతున్నాయి.
ఫార్మ్ అయింది. హ్మ్.
ఇది ఎవరు, ఎందుకు ఏర్పడుతున్నాయి, అట్లా కాన్సన్ట్రేషన్ చేసి చూస్తా. అది వాళ్ళే సమాధానం చెప్తారు. తర్వాత ఆ షిరిడి హారతి అయిపోయిన తర్వాత ఇద్దరు పట్టుకుని ఇట్లా పట్టుకుని రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి అంటారా, వాళ్ళు ఏర్పడుతున్నారు ఇక్కడ ఈ దీంట్లో.
హ్మ్. యోగి రాజు. ఓకే. హ్మ్.
ఒకసారి వ్రతం సా సాయిబాబా గారిది, సత్యసాయిబాబా గారు వ్రతం చేసుకుంటే ఆయన నేను ఒకటే అని ఆయన ఇలా నాగుపాము పడగలో కూర్చున్నారు సత్యసాయిబాబా గారు. ఈ ఇక్కడ హార్ట్లో షిరిడి సాయినాథుడు వచ్చాడు. నేను చెప్పేది ఏది కూడా అబద్ధం కాదు. అబద్ధం చెప్పి ఎవరిని మెప్పించాల్సిన ఆవశ్యకత అంత మాత్రం లేదు. అన్నీ నిజాలే. కొన్ని మీకు ప్రూఫ్లు తీసుకు, ఎందుకంటే ఆ ప్రూఫ్లు కూడా మిమ్మల్ని నమ్మించాలని ఎంత మాత్రం కాదు.
ఓకే.
ఎందుకంటే ఇలా జరిగాయి, ఇట్లా లీలలు ఎవరిని చూస్తే వాళ్ళు మారిపోవడం, ఎవరింటికి వెళ్ళినా అలా కూర్చుంటే రంగులన్నీ మార్చిపోవడం, ఏంటి ఇలా జరుగుతున్నాయి, ఏంటి అర్థం కావట్లేదు నాకు, బ్లూ అంటే ఏంటి, పింక్ అంటే ఏంటి అని నాలో నేను వేసుకుంటే సమాధానం వచ్చింది. బ్లూ అంటే ప్రేమ, పింక్ అంటే నిస్వార్థమైన ప్రేమ. ఆ రెండు డిఫరెన్సెస్ వచ్చాయి. ఏది జరిగినా దానికి చెప్పేవారు, సమాధానాలు చెప్పేవారు వాళ్ళు.
హ్మ్. ఓకే.
తర్వాత అక్కడ ఉన్నప్పుడు శంకర్ గారు అని ఒకరు మన సాయిబాబా డివోటీ పరిచయం అయ్యారు.
హ్మ్.
వాళ్ళు ఆనంద్ బాబు ఒక డాక్టర్ గారు ఉన్నారు అక్కడ, సత్యనారాయణ గారు అని.
హ్మ్.
వాళ్ళ ఇంటికి రెగ్యులర్గా వెళ్తూ ఉంటారు అనమాట మన సత్యసాయి డివోటీస్ వాళ్ళు.
హ్మ్. ఓకే.
వెళ్తుంటే పద్మ మీరు రండి అని తీసుకెళ్లారు. ఆయన బర్త్డే అయితే నన్ను ఆనంద్ బాగ్ తీసుకెళ్లారు.
హ్మ్.
అక్కడ సత్యసాయిబాబా గారి మందిరం ఉంది కొంత.
తీసుకెళ్తే నేను మామూలు షిరిడి సాయినాథుడి సచ్చరిత్ర చదువుకుంటున్నా, ముందు కూర్చున్నా. ఈయన బర్త్డే కదా శంకర్ గారిది, ఆయనకి ఏదో విభూదో ఏదో వేస్తే దాంట్లో ఏదో వచ్చాయి ఆయనకి, లీలలు ఉన్నాయి కదా సాయి.
హ్మ్. హ్మ్.
అయితే నాకెందుకు ఇస్తారులే, నేను బాబా గారిని చదువుకుంటున్నాను కదా, నేను ఇప్పుడే కదా వచ్చాను ఈ లైన్లోకి, నాకేమొస్తాయిలే అంటే ఆయన చెప్పారు, అక్కడ యూసఫ్గూడలో ఆమె మేనేజర్గా పనిచేస్తుంది అంటే ఆ డాక్టర్ గారు పిలిచారు, రండి ఇలా పద్మ గారు అని. పిలిచేటప్పటికి వెళ్ళాను. కుంకుమ కుంకుమ ఇస్తామని కుంకుమ ఇచ్చారు. కుంకుమ నేను పట్టుకోవడము ఇట్లా పట్టుకుంటారు కదా ఎవరా, చిన్న స్పూన్తో కుంకుమ వేస్తే ఇట్లా పట్టుకో, నేను ఇట్లా పట్టుకో, కుంకుమలో రెండు కుంకుమ పడింది, రెండు పాదాలు వచ్చాయి.
ఓకే.
ఆ రెండు పాదాలు ఇంట్లో ఉన్నాయి ఇప్పటికి.
ఓకే.
ఆ పాదాలు కూడా ఎందుకని వస్తున్నాయి, అది కూడా దానికే అర్థం ఉంది. మనము పాదాలు వచ్చాయి, బాబాగారు వచ్చారు మన ఇంటికంటే నీకేదో కష్టం రాబోతుంది, ఆ కష్టాన్ని నుంచి నేను గట్టెక్కిస్తా నిన్ను.
గట్టెక్కించడానికి నేనొస్తున్నా.
తర్వాతే కదా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఈయన పారాలసిస్ రావడం.
హ్మ్.
ఏదైనా ఒకటి కనిపిస్తే, ఏదైనా ఒక ఫోటోని చూసినా ఏం చూసినా ఎవరికో ఏదో జరిగేది ఈ ఫోటోలో కనిపించేది. ఒకరికి ఎవరికో ఇట్లా చెవులో జరుగుతున్నాయి, కిడ్నీ ఆకారంలో చూపిస్తాను చెవు, అక్కడికి వెళ్ళి బయటకు వెళ్ళి ఏంటి కిడ్నీ ఆకారంలో చూపిస్తుందంటే వాళ్ళు ఎవరికో కిడ్నీ చెడిపోయి హాస్పిటల్ తీసుకెళ్తున్నాము అన్నారు. అట్లా ఏది జరిగినా ముందు తెలిసేది,
సింబాలిక్‌గా మీకు కనిపించేది.
లైవ్లో తెలిసేది, మామూలుగా కూడా తెలిసేది, కళల రూపంలో కూడా తెలిసేది.
హ్మ్.
ఇంత సాయిబాబా విగ్రహం ఉంటే అది అట్లా జానేస్తూ కూర్చుంటే వాళ్ళ కళ్ళు నల్లగా అయిపోవడము, తెల్లగా, అమ్మో ఈ కళ్ళు అన్ని నల్లగా అయిపోతున్నాయి భయం బాబు నాకు అని ఆపేసేదాన్ని జానం. మళ్ళీ ఒక సాయిబాబా గారు ఉంటే సగమేమో పింక్ అయిపోవడము, సగము ఎందుకు ఇలా పింక్ అయిపోతున్నావు ఏంటి దీని రీజన్ ఏంది అని మళ్ళీ నా మనసులో నేనే చర్చించుకుంటే, అంటే శివపార్వతుల కలియకే ఈయన సాయిబాబా గారు, శివుడు పార్వతి ఆఫ్ ఆఫ్ ఉంటారు కదా, అది ఒకటి పింకు ఒకటి మామూలుది అని, అర్ధనారీశ్వరుడు కదా, దానికి అట్లా రీజన్స్ ప్రతి ఒక్కదానికి చెప్పేవారు.
హ్మ్. అర్ధనారీశ్వర తత్వం. హ్మ్.
ఇప్పుడు కూడా ఈ పనుల వల్ల ఏ మాత్రం ఖాళీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా మనసు, వేరే విషయాల మీద ఉండదు, ఒక డబ్బుల మీద కానీ నగల మీద కానీ అస్సలకి ఉండదు. అట్లా మిరాకిల్స్ అంటే మిరాకిల్స్, మిరాకిల్స్ అంటే మిరాకిల్స్, లైఫే ఒక మిరాకిల్ అయిపోయింది.